అందరికీ నమస్కారం. యాక్చువల్లీ నేను ఇంకా రెడీ కాదు, సడన్గా పిలిచేశారు. ఇక్కడ మీడియా మిత్రులు వచ్చినందుకు అందరికీ నమస్కారం. వచ్చిన పెద్దవాళ్ళందరికీ thank you so much. Nagarjuna గారు, I thought మీరు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వచ్చేస్తారు, సో అక్కడ నేను మీకోసం ఏదో చెప్పాలని అనుకుంటాను, అది ఈరోజు చెప్పేస్తాను. My connection with you goes on for, I think, ages. నాకు నేను నా స్పిరిచువల్ జర్నీ అని చెప్తాను కదా, దాని ముందు నుంచి మీరు నాతో ఉన్నారు. ఎందుకంటే నా తాతయ్య ఉన్నారు. మీ ఫిల్మ్ అన్నమయ్య అని అట్లీస్ట్ ఒక 100 టైం తను చూశారు. నాకు నా చెల్లికి కూడా చూపించారు. అప్పుడు ఎప్పుడు ఆ పెద్ద అది ఆ సీన్లో వస్తుంది కదా, సుమన్ గారు పెద్దదిగా అవుతారు, అప్పుడు మీ ఆత్మ తనతో ఉండిపోతుంది. సో అప్పుడు ఆ సీన్ వచ్చేటప్పుడు తను స్క్రీన్ దగ్గర వెళ్ళి ఏడ్చుకొని అలా దండం పెట్టి చూస్తుంటారు. అప్పుడు నాకు అర్థం కాలే, నేను నవ్వుతూనే ఉంటా. ఎందుకంటే తాతయ్య దగ్గర నేను చెప్తా, తాతయ్య అది తను నటిస్తున్నారు అంటే తాతయ్య నాకు చెప్తారు, లేదు maybe now he's acting, but previous బర్త్లో he must have definitely been something very special. తను డెఫినెట్గా ఒక సేజ్ లాగా ఉంటారు, ఎందుకంటే ఇలా యాక్ట్ చేయడానికి రాదు అని చెప్పుంటారు నాకు. సో అప్పుడు నాకు అది నేను నవ్వి I would have ignored it. But ఇప్పుడు after I came into the industry, I actually realize that ఒక జనంలో హార్ట్లో మనం ఉండిపోతాము క్యారెక్టర్స్ లాగే. So that's when I realize how important it is for us to play the exact same way and we live forever. దాని తర్వాత నేను ఎప్పుడు మీ ఫిలిమ్స్ ఏమైనా వస్తే చేంజ్ చేస్తాను, ఎందుకంటే తాతయ్యకి తెలియకూడదు. He still thinking that మీరు అన్నమయ్య అని ఇప్పుడు కూడా ఉన్నారు. And any time he sees, he'll say ఇదే అన్నమయ్య అని. So thank you so much for teaching me that ఒక క్యారెక్టర్ మనం చేస్తే అది అలా ఉండిపోవాలి ఫర్ ఎవర్ అని. So thank you so much, sir, and thank you so much for coming today and blessing us. And Suresh Babu గారు, నేను చాలా చెప్పాలి, బట్ నేను విరాట పర్వం అప్పుడు మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టేటప్పుడు నేను చెప్తాను, ఎందుకంటే he's one of the biggest strengths for us. So thank you so much for coming today and blessing us, sir. Shekhar గారు చెప్పినట్టు మన డైరెక్షన్ టీం ఉంది. ఎప్పుడు మనం ఫండమెంటలీ రైట్గా ఉండాలి, ఎందుకంటే ఈ ఫిలింలో మనం love story గురించి మాత్రం కాదు, మనం చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాము. దాని గురించి మనం కరెక్ట్గా ఉండాలి, ఎక్కడ కూడా తప్పుగా ఉండకూడదు, మనం ఒక సైడ్ తీసుకోకూడదు. అన్ని డైరెక్షన్ నుంచి వాళ్ళు చెప్తారు, ఒక అమ్మాయి పర్స్పెక్టివ్ నుంచి, ఒక కాస్ట్లో ఉన్న వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారో అలా ఒక సిచ్యువేషన్ నుంచి అన్ని they would actually fight with Shekhar గారు, they would fight with us saying that ఇది ఇలా చేయాలి, అలా చేయాలి అని. So I have to thank the whole of the department, direction department, Chaitanya గారు and Ajay, Suri, Suvarna and Kishore and all of you. So thank you, Swaroop, all of you. So thank you so much. And దాని తర్వాత నేను టెక్నీషియన్స్ అందరికీ, విజయ్ గారు, మార్తాండ్ వెంకటేష్ గారు, Pavan for giving us brilliant songs. నేను యాక్చువల్లీ అక్కడ చెన్నైలో వెళ్ళి చూసాను మళ్ళీ మన ఫిల్మ్ని చూసేటప్పుడు. అప్పుడు ఒక్కొక్క పాటకి అంత they were yelling and meaning they were cheering for us. So thank you so much for making the film even more magical.
దాని తర్వాత నేను ప్రొడ్యూసర్స్ అందరికీ చాలా చాలా thank you చెప్పాలి, ఎందుకంటే you have no idea, నేను యాక్చువల్లీ మర్చిపోయా ఎలా ఉంది ఆ ఫీలింగ్ అని థియేటర్లో వెళ్ళి ఒక ఫిలిం చూడడం. నేను మర్చిపోయేది నా ఫిలిం అని, and I was starting to enjoy how it became a team thing where అందరూ when they were enjoying the film, I started enjoying the film. Though it was mine, I started enjoying the scenes with them. So thank you so much for trusting the script and staying by it and only wanting to release it in the theatres. దాని తర్వాత జనాలు అందరికీ, people who ever went to the theatres and watched the film, who encouraged us. మీరు ఆ ఏవీస్ అది అన్నీ చూశారు కదా. అక్కడ నేను ఫస్ట్ డే ఫస్ట్ షో తర్వాత నేను అన్ని థియేటర్స్కి ఒకసారి వెళ్ళాను. అప్పుడు ఒక్కొక్క చోటు ఒక్కొక్క సీన్ వచ్చేటప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారని చూసి నా కళ్ళు చాలా, I started having tears and I got really emotional because it's been a while since I saw people react and connect this way. So thank you so much for making us feel so special. ఎందుకంటే సమ్టైమ్స్ మనం ఆలోచిస్తాము, ఇప్పుడు ఎలా వచ్చిందంటే అక్కడ ఏమైనా స్క్రీన్లో వెళ్ళేటప్పుడు వాళ్ళు టెక్స్ట్ చేస్తారు, వేరే ఏమైనా చేస్తారు. బట్ ఇప్పుడు ఈసారి నేను చూసేటప్పుడు అందరూ అక్కడ కళ్ళు అక్కడే ఉంది, నవ్వుతారు, ఏడుస్తారు, అదన్నీ జరిగింది. So thank you so much for making us feel like మనం చేసే ఈ 2 వర్షం నుంచి చేసే హార్డ్ వర్క్ అన్నికి అక్కడే మనకి ఒక రిజల్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. So thank you so much for giving us that experience. And అదే మనకి నాకు నెక్స్ట్ ఫిలింలో ఇంకా బాగా చేయాలని ఒక డ్రైవ్ ఇచ్చింది. So thank you so much for that. So మీరందరూ finally thank you so much. దీని అందరికీ ఎవరైనా ఫిలిం చూడలేదంటే వెళ్ళి చూడండి. చాలా ఇంపార్టెంట్గా శేఖర్ గారు ఒకటి మీకు చెప్పాలని అనుకున్నారు. సో అది ఉంది, అమ్మాయిలందరూ చూడాలి. చాలా మందికి ఇది చెప్పడానికి రాదు, బట్ ఇప్పుడు వెళ్ళి ఇంట్లో మా ఈ ఫిలింలో జరిగింది కదా, అలా నాకు కూడా జరిగింది అని చెప్పేస్తే చాలు. సో అలా ఒక ఆపర్చునిటీ, ఆపర్చునిటీ కాదు, అలా ఒక చిన్న ఒక ఉంది కదా. ఎందుకంటే ఒక అమ్మాయి అంటే అన్నీ చెప్పి అది మళ్ళీ నరేట్ చేయడానికి చాలా నొప్పి వస్తుంది, చాలా హెవీగా ఉంటుంది. ఒక 8 ఇయర్స్ ఉన్న ఒక పార్టీకి కూడా ఇలా ఒకటి జరుగుంటుందేమో. But when they say it out loud, బయట చెప్పేటప్పుడు వాళ్ళకి ఒక పెద్ద రిలీఫ్ వస్తుంది, ఎందుకంటే they get to share it with another human. So I don't know if there'll ever be a film like this where ఆర్గానిక్గా చూపిస్తారు అని. బట్ ఇప్పుడు ఈ ఫిలిం చూసి ఎవరైనా ఒక్క అమ్మాయి అట్లీస్ట్ ఇంటికి వెళ్ళి మా ఇలా నాకు జరిగింది అని చెప్పి అది సరి అయితే అదే మనకి పెద్ద సక్సెస్. సో మీరు అందరూ ప్లీజ్ వెళ్ళి చూడాలి. ఇది డెఫినెట్గా important, not only the blockbuster and the amount of enjoyment that you experience, ఇది also it's very important for lot of people out there. And అంతే, thank you.